మాది ఎంపీపీఎస్ దూపల్లి. మా ఇక్కడ ప్రైమరీ స్కూల్ నుంచి బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకుంటున్నామండి. ఈ బతుకమ్మ అనేది మన ప్రకృతి పండగ. ఇది పూలతో, ప్రకృతితో ముడిపడి ఉన్నటువంటి పండగ. ఈ సాంప్రదాయాల్ని పిల్లలందరికీ పరిచయం చేయడం కోసం మన స్కూళ్ళల్లో ఇట్లాంటి పండగల్ని ప్రతి సంవత్సరం ఈ చివరి పని దినం రోజు మనం జరుపుకుంటాం. అట్లాగే ఈ సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడడం కోసం, పిల్లలకు మన పండగల విశిష్టత తెలవడం కోసం ఈ పండగలన్నిటి జరుపుకోవాలి అందరూ కూడా. అట్లాగే ఈ పండగల వాటి వల్ల అందరూ కలిసిమెలిసి ఉండి, పిల్లలందరూ కలిసి ఉండడం అదొకటి నేర్చుకుంటారు. అట్లాగే ఈ పండగ విశిష్టత తెలుసుకొని వాళ్ళు కూడా ముందు తరాలకు ఈ సాంప్రదాయాన్ని అందిస్తారు. అట్లా అని చెప్పేసి ఈ మన చిన్నపిల్లలకి ఇప్పటి నుంచే ఇవన్నీ అలవాటు చేయడం జరుగుతుంది. ఈ పండగలాగా ఆడుకొని కలిసిమెలిసి చేసుకొని నిమజ్జనం చేస్తారు. ఇది వాటర్లో నిమజ్జనం చేసేటప్పుడు మాత్రం పిల్లల్ని వాళ్ళ పెద్దవాళ్ళ సంరక్షణలో ఉండి వాటర్లో వదలమని చెప్పడం జరిగింది. ఈ పండగను చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ కూడా సంతోషంగా జరుపుకునే పండగ. ఇది మన తెలంగాణ ముఖ్యమైన పండగ. బతుకమ్మ శుభాకాంక్షలు.